తనీష్, ఓయ్ నాన్నలు ఎక్కడికి వెళ్తున్నావు నాన్న?
దాడ
తనీష్, ఓయ్ కైలాస కోన.
అద్దో అక్కడ ఉంటాడు కైలాసం దేవుడు.
ఇదిగో ఇక్కడ అత్త పనిచేసేది ఈ ఫ్యాక్టరీలో, ఫుడ్ ఫ్యాక్టరీ. వీళ్ళే ఫుడ్ అని చెప్పి అవేవో చేస్తూ ఉంటే గంజాయి ఏదో అరెస్ట్ చేశారు, పాన్ పరాకులు.
అవునా?
ఈ ఊరంతా ఒకసారి ఫోటో తీసుకున్నాం.
ఈ చెట్లు చూడు బాగుంది.
ఈ ఇంటోడే మన ఇల్లు కొనుక్కుంటానండి, ఈ బిల్డింగ్ ఒకటి. ఇక్కడ ఈ మామిడి తోటకి అటువైపు నానమ్మని, ఆ మామిడి తోటకి అటువైపు మీ ముత్త ఉంది నానా తనిషు. ఇక్కడ ఊరు మన కౌసల్యాబ ఉన్న ఊరు నాన్న. ఇక్కడే మీ ముత్తవ్వ, మా నానమ్మ, మీ ముత్తాత. ఇదిగో ఈ లోపలికి వెళ్తే
దట్ల
నీళ్ళు వస్తానేమో అక్కడ. అక్కడ నీళ్ళు కూడా వస్తాయి నాన్న లోపల. ఏదో బ్రిడ్జ్ కడుతున్నారే, బ్రిడ్జ్ డ్యామ్, చెక్ డ్యామ్. ఈత కూడా ఆడొచ్చు, నీళ్ళు ఆగిపోతాయి. ఇదేనా? ఇదేరా నాన్న తనీష్.
రోడ్డు వేసినారే,
ఇవి అమ్మా
ఇది మాత్రం
ఇదే కదా
ఇదేలే. చెట్లు పెరిగినాయి, రోడ్డు వేసినారు. దాన్ని
తనీష్. తిప్పి వెళ్తున్నాం నాన్న.
మీ అత్తే కదాడా?
కాదు, మా అత్త ఎవరు వీళ్ళు చూడు.
దాడా అత్త దర నానమ్మ దాడా నానమ్మ అదో దాడా అదో దాడా
ఒకటి
పిలిచు.
బాగా మాలిని
ఇగోరా నానమ్మ.
తన్నేసినానా? ఎంత బాగా గుర్తుపట్టినాడు చూడు.
పో పో నానమ్మ దగ్గరికి పో.
ఏమైంది నాన్న?
తీ డోర్ది
చిన్న నా నోరు.
వచ్చింది. బాగున్నావా
బాగున్నావా?
జగదీష్? బాగున్నాడా?
బంగారు. నీకేమై?